చేయండి. కానీ అన్నిటికంటే మించి cabinet sub committee ఉద్దేశం 317, మేనిఫెస్టోలో పెట్టిన అంశం 317, మీరు మాటిచ్చిన అంశం 317. ఇవాళ కేబినెట్లో ఉన్నటువంటి, ప్రభుత్వంలో ఉన్న 63 మంది ఎమ్మెల్యేల్లో 40 మంది 317 ఉద్యమాల్లో పాల్గొని మైకు పట్టుకొని మేము వస్తే రద్దు చేస్తామని చెప్పిండ్రు. మేము రద్దు అడగడం లేదు రేవంత్ రెడ్డి గారు. స్థానికత కోల్పోయిన వాళ్లకు మళ్ళీ స్థానికత ఇవ్వండి. మాకు ఒక 2 గంటలు టైం ఇవ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారు. 50,000 కుటుంబాల తరపున మేము ఒక నలుగురు ఐదు మంది వస్తాం. 2 గంటలే సమయం ఇవ్వండి. దాన్ని ఎట్లా చేయకూడదో మేము సూచనలు ఇస్తాం. మా కోసం, 50,000 కుటుంబాల కోసం మాకు 2 గంటలు టైం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2 తర్వాతనే ములుగు, నారాయణపేట జిల్లాలు ఏర్పడ్డాయి. 370 ఆర్టికల్ని ఈ దేశంలో రద్దు చేసిండ్రు జమ్మూ కాశ్మీర్ విషయంలో. ఆర్టికల్ 3ను ఉపయోగించి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి అంతకన్నా పెద్ద జటిలమైన సమస్య కాదని నేను